ఇది మన చెయ్యి కదా. తీర్థం తాగేటప్పుడు ఈ ఏలు ఇక్కడికి ఉండాలి, ఈ ఏలు ఇలా మడవాలి. ఇలా ఈ మధ్యలో ఉంది కదా గుంట, ఆ గుంటలో మనం మినప గింజంత నీరు పడతాయి అన్నమాట. అంతే, అంతకంటే ఎక్కువ పట్టవు. ఆ నీటిని మనం ఇలా ఇటువైపు నుంచి తాగుతాం, ఇలా తాగుతాం. ఈ తాగేటప్పుడు కూడా ఎలా ఉండాలి అంటే మన పెదాలు తగలకుండా ఆ చొక్క బయటికి మన గొంతులోకి వెళ్ళాలి అని చెప్తారు. ఇప్పుడు ఈ స్థానాలు చూద్దాం. భగవంతుడికి మనం తర్పణాలు అనేది చేస్తాం. ఈ తర్పణం ఇచ్చేటప్పుడు ఈ అరచేతిలో నీళ్లు పోసుకొని ఇలా వదులుతాం ఈ ఏళ్ల మీద గుండా. అంటే ఇది దేవతా స్థానం. ఆ తర్వాత మనం పితృదేవతలకు పిండం పెట్టేటప్పుడు ఇలా తిప్పి ఇట్లా పెడతాం. ఈ చేతిని ఇలా తిప్పి పెడతాం, ఇలా పెడతారు. ఇట్లా ఇట్లా ఇవ్వరు పితృదేవతలకి. పిండం పెట్టేటప్పుడు ఇలా ఈ చేతిని ఇలా పెట్టి పెడతారు. మనం పెద్దవాళ్ళకి ఆబ్దికాలు పెట్టేటప్పుడు తెలుస్తుంది. అంటే ఇది దేవతా స్థానం, ఇటువైపుది పితృదేవతల స్థానం. ఇది మనం మంచినీళ్ళు అదే తీర్థం తీసుకునే స్థానాన్ని మనుష్య స్థానం. ఇలా గుప్పిటు మూసేసుకొని మనం ఇలా గనక పోస్తే అది రాక్షస స్థానం. అంటే ఈ స్థానంలో నుంచి, ఈ గుప్పిట్లో నుంచి బయటికి ఇలా పోవటం అనేది రాక్షస స్థానం. ఇది 4 స్థానాలు.